జేబీ యువతకి, అదేవిధంగా అల్లూరు బి గ్రామ ప్రజలందరికీ కూడా ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకల్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ఈ అల్లూరు బి గ్రామ ప్రజలకు, పెద్దలకు, అదేవిధంగా ఉద్యోగస్తులందరికీ కూడా నా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్ట నష్టాలకి ఎదురొడ్డి ఇలా అస్పృశ్యత, అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం ఆయన 32 డిగ్రీలు చేసి దేశ విదేశాలు తిరిగి పరిజ్ఞానాన్ని, నాలెడ్జ్ని సొంతం చేసుకొని తన జాతిలో, తన దళిత జాతిలో ఇలాంటి వివక్షకి ఎవరు గురి కాకూడదన్న ఉద్దేశంతో ఆయన రాజ్యాంగాన్ని రూపొందించి మన కోసం కొన్ని చట్టాలని, హక్కులను చేయడం జరిగింది. అందరూ స్వేచ్ఛగా జీవించే హక్కు, ఎవరికి నచ్చిన ఉద్యోగం వారు చేసుకోవచ్చు, అందరూ సమానమే అన్నది ముఖ్యమైన హక్కు ఇది. ఇప్పుడు ఆ హక్కులు మనకి రావడం వల్లనే ఈ రోజు ఇంత ప్రశాంతంగా మనము దళితులమైనప్పటికీ ఇంత ప్రశాంతంగా సమాజంలో తిరగలుగుతున్నాం. అదేవిధంగా అంబేద్కర్ గారి ఆశయ సాధనలో భాగంగా ఈ ప్రతి పల్లెల్లో కూడా యువత చెడుదారి పట్టకుండా మంచిగా చదువుకొని గ్రామానికి, అదేవిధంగా వారి తల్లిదండ్రులకి, గ్రామ పెద్దలకి, తను ఉంటున్న ఊరికి మంచి పేరు.